కళ్ళ ముందే పెరిగారు వీళ్ళందరూ. మీరందరికీ మా కుటుంబం గురించి తెలుసు. ఇంతవరకు నా జీవితంలో ఎవరిని కూడా ఎస్సీని కానీ ఎస్టీని కానీ బీసీని కానీ కించపరిచిన చరిత్ర మా కుటుంబంలో ఎవరికీ లేదు. మొదట దాన్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్, మా ప్రెసిడెంట్ నా సంతకాన్ని ఫోర్జరీ చేశారంటున్న ముత్తుకూరు సర్పంచ్ బూదూరు లక్ష్మి తనే స్వయంగా తీర్మానాలు రాస్తూ వాటికి సంబంధించినటువంటి బయోమెట్రిక్ ఏలుముద్రలు వేస్తూ నన్ను నాకు తెలియకుండా డబ్బులు డ్రా చేశారని చెప్తుంది. బయోమెట్రిక్ ఏలుముద్రలు వేస్తే ఆమె కాదు మేము కాదు కదా, బ్రహ్మదేవుడు కూడా దాన్ని మార్చలేడు. దాన్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్, ముత్తుకూరు పంచాయతీ సెక్రటరీ ఒక ఎస్సీ, అతన్ని ఒత్తిడికి గురి చేసి ఆర్టీఐ యాక్ట్ పేరుతో ఎనిమిదో వార్డు మెంబర్ అయినటువంటి షేక్ అబ్దుల్ షఫీవుల్లాతో కలిసి నెల నెలా డబ్బులు తీసుకోవడం వాస్తవం కాదా అని ప్రశ్నిస్తున్నా నేను. దానికి సాక్ష్యం అబ్దుల్ షఫీ సెక్రటరీ గారి అకౌంట్ నుంచి ప్రతి నెల డబ్బులు తీసుకున్నటువంటి ఈ అకౌంట్లు మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు. ఇంకా చాలా ఉన్నాయి, సమయాభావం వల్ల ఇప్పటికి నేను చెప్పలేకపోతున్నాను. అవి కూడా మీకు అందరికీ ఒక కాపీ అందజేయడం జరుగుతుంది. కిందది. నెక్స్ట్, మా పంచాయతీ సర్పంచి షఫీవుల్లాని పక్కన పెట్టుకొని ఒక ఎస్టీ అనే కార్డుతో ఆయన ఆయన్ని కూడా బెదిరించి ప్రతి నెలా డబ్బులు తీసుకోవడం అనేది దానికి ప్రూఫ్లు ఇవి. ఇవన్నీ మీకు అన్ని కాపీలు అందజేయబడతాయి. ఇది తర్వాత నన్ను మూడు గెలిచినట్టు గెలిచినప్పటి నుంచి నన్ను ఎస్టీ అనే పేరుతో కించపరుస్తూ మానసిక క్షోభను అనుభవిస్తూ వైకాపా పార్టీలో ఉన్నానని చెప్తుంది ఆమె. ఆమె స్వయంగా మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యే కాకాణి గోవర్ధన్ రెడ్డి గారి గెలుపును కృషి చేస్తూ ఆమె ఆమె భర్త తిరుగుతున్నటువంటి ఫోటోలు ఇవి. నేను కడు పేదరాల్ని, నాకు బతుకు తెరువు లేదు, నన్ను ఎవరూ పట్టించుకోవడం లేదు. నిన్న కాక మొన్న ఆమె స్టేట్మెంట్ ఇచ్చింది. ప్రెసిడెంట్ అయిన తర్వాత అన్యాకాంతంగా ఎస్టీ ఆస్తులు దొంగతనంగా రిజిస్టర్ చేసుకున్న పత్రాలు ఇవి.
దానికి సంబంధించి డబ్బు కడుతూ ఆ ఎస్టీలనే తీసుకున్నటువంటి ఫోటో ఇది.
సైలెంట్లో పెట్టు.
నెక్స్ట్ షఫీవుల్లా ఎస్సీ ఎస్సీ పంచాయతీకి సంబంధించి ఎస్సీ ఆధార ఆధీనంలో ఉన్నటువంటి భూములు బుచ్చెంగారి శ్రీనివాసులు ఎస్సీ ఇది. దీంతో అతను మహేష్ రిజిస్టర్ చేసుకున్నటువంటి పత్రాలు ఇవి. ఇంకోటి ఉండాలి, ఇంకో డాక్యుమెంట్ ఉండాలి చూడు. షేక్ రిజ్వాన్ షఫీ షఫీవుల్లా అన్న, దాంతో ఎస్సీకి సంబంధించినటువంటిది ఇందిరమ్మ కాలనీలో ఉన్నటువంటి భూముల్ని షఫీవుల్లా సంతకంతో, షఫీవుల్లా సాక్ష్యంతో అక్రమంగా రిజిస్టర్ చేసుకున్నటువంటి పత్రం ఇది. నెక్స్ట్
రాజీవ్ గాంధీ కాలనీ మాది.
రాజీవ్ కాలనీ అది.
ఆ, రాజీవ్ కాలనీ. టెన్షన్ పడబాక, నిదానంగా చెప్పు.
మా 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 ప్రెసిడెంటు ప్రభుత్వం ఎస్టీ ఎస్టీలకు కేటాయించిన స్థలాలను సర్పంచ్ బూదూరు లక్ష్మి అధికార ధిక్కారంతో సాటి కులమైనటువంటి అమాయక ఎస్టీలను బెదిరించి అతి తక్కువకు కొనుగోలు చేసినటువంటి ప్రూఫ్లు ఇవన్నీ ఇచ్చాము మీకు. ఇప్పుడు ప్రశ్ని సా ప్రశ్నించిన వారిని బూదూరు లక్ష్మి భర్త మహేష్ వాడు క్షుద్ర పూజలు చేస్తుంటాడు. క్షుద్ర పూజల పేరుతో అమాయకులైనటువంటి గిరిజనులను భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళ దగ్గర నుంచి ఆస్తులు కొట్టేయడం అనేది వాళ్ళకి షరా మామూలు. ఇప్పుడు కూడా ఆమె ఇంటి ముందే ఒక ఎస్టీ స్థలాన్ని కొని రోడ్డుని సైతం ఆక్రమించి ఒక ప్రెసిడెంట్ అయిన తర్వాత ఈ రోజు కొట్టు కట్టుకొని ఆమె బాడీకి ఇస్తుంది. కావాలంటే మీరు పోయి విచారించుకోవచ్చు, మీరు చూడొచ్చు. తర్వాత గెలిచిన ప్రతిరోజు నుంచి బ్లాక్ మెయిల్ అటువంటి షఫీతో కలిసి ఆ అర్జున పాత కొత్త అర్జున వాడ దగ్గర ఉన్నటువంటి డ్రైన్ స్థలాన్ని, పంచాయతీ స్థలాన్ని అక్రమంగా రిజిస్టర్ చేసుకొని పర్మిషన్ ఇచ్చింది ప్రెసిడెంట్ కాదా అని ప్రశ్నిస్తున్నా. ఇంకా షఫీవుల్లా కథ, కొత్త హరిజన వాడనందు ముప్పై లక్షల రూపాయలు విలువ చేసే డ్రైనేజ్ స్థలాన్ని ఆక్రమించి ఇల్లు కట్టాడు. దానికి పర్మిషన్ ఇచ్చింది బూదూరు లక్ష్మి. శివాలయం వీధిలో ఈ కూల్ డ్రింక్ షాప్ పక్కన మురళీశంకర్ రెడ్డి డాక్టర్ డాక్టర్ మురళీశంకర్ రెడ్డి స్థలం ముందు ఒక ఒక కొట్టు కట్టి పది కోట్ల స్థలాన్ని దాన్ని ఆపి ఈ రోజు ఐదు కోట్లు డిమాండ్ చేస్తుంది. వాస్తవమా కాదా అని చెప్పి అడుగుతున్నా.
రెండు, పంచాయతీ కార్యదర్శిని బెదిరించి నెల నెల మామూలు తీసుకున్నా అని చెప్పి మీకు ఇప్పుడే మీకు ప్రతి నెల మీకు ఇచ్చిన స్టేట్మెంట్ ఇంకా నాలుగు సంవత్సరాల నుంచి ఉన్నాయి. అంటే పాత తరం నుంచి కూడా అతనికి ఇది అలవాటే. అవి కూడా నాకు సమయాభావం వల్ల నేను ఇయ్యలేకపోతున్నాను. అతి త్వరలో మళ్ళీ దీన్ని కూడా ఇస్తాను. సర్పంచ్ అయినాడు బూదూరు లక్ష్మి మూడు సంవత్సరాలు వైకాపాలో అధికారాన్ని అనుభవించి వైకాపా అధికారం కోల్పోయిన తర్వాత సొంత ప్రయోజనాల కోసం వైకాపా మీద, వైకాపా నాయకుల మీద బురద చల్లడం అనేది చాలా విడ్డూరం. ఎందుకనంటే మేము మాతో ఉండి వీళ్ళందరూ ఎస్టీలు, మీరు మేము లేకుండా బయటికి పోతాం, మీరు వాళ్ళనే అడగండి. ముత్తుకూరు మండలంలో నాకు తెలిసినటువంటి, నన్ను తెలిసినటువంటి ఏ ఎస్సీ ఎస్టీ అయినా కానీ నా మీద ఒక్క ఒక్క రిపోర్ట్ వచ్చినా నేను రాజకీయాల నుంచి ఈ రోజే విరమించుకుంటా. పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి నేను రాజకీయాల్లో ఉంటే ఇంతవరకు మండల కేంద్రం, వ్యాపార కేంద్రం ముత్తుకూరులో ఒక్క రూపాయి అంగళ్ళ దగ్గర ఇంతవరకు నేను పార్టీ ఫండ్గా కానీ ఇంకో రకంగా నేను వసూలు చేయలే. ఈ మూడేళ్ల
నుంచి బ్లాక్ మెయిల్ అటువంటి షఫీతో కలిసి ఆ హరిజన పాత కొత్త హరిజన వాడ దగ్గర ఉన్నటువంటి డ్రైన్ స్థలాన్ని, పంచాయతీ స్థలాన్ని అక్రమంగా రిజిస్టర్ చేసుకొని పర్మిషన్ ఇచ్చింది ప్రెసిడెంట్ కాదా అని ప్రశ్నిస్తున్నా. కథ కొత్త హరిజన వాడ నందు ముప్పై లక్షల రూపాయలు విలువ చేసే డ్రైనేజ్ స్థలాన్ని ఆక్రమించి ఇల్లు కట్టాడు. దానికి పర్మిషన్ ఇచ్చింది బూదూరు లక్ష్మి. శివాలయం వీధిలో ఈ కూల్ డ్రింక్ షాప్ పక్కన మురళీశంకర్ రెడ్డి డాక్టర్ డాక్టర్ మురళీశంకర్ రెడ్డి స్థలం ముందు ఒక ఒక కొట్టు కట్టి పది కోట్ల స్థలాన్ని దాన్ని ఆపి ఈ రోజు ఐదు కోట్లు డిమాండ్ చేస్తుంది, వాస్తవమా కాదా అని చెప్పి అడుగుతున్నా. పంచాయతీ కార్యదర్శిని బెదిరించి నెల నెల మామూలు తీసుకున్నా అని చెప్పి మీకు ఇప్పుడే మీకు ప్రతి నెల మీకు ఇచ్చిన స్టేట్మెంట్ ఇంకా నాలుగు సంవత్సరాల నుంచి ఉన్నాయి. అంటే పాత తరం నుంచి కూడా అతనికి ఇది అలవాటే. అవి కూడా నాకు సమయాభావం వల్ల నేను ఇయ్యలేకపోతున్నాను. అతి త్వరలో మళ్ళీ దీన్ని కూడా ఇస్తా. సర్పంచ్ నాడు బూదూరు లక్ష్మి మూడు సంవత్సరాల వైకాపాలో అధికారాన్ని అనుభవించి వైకాపా అధికారం కోల్పోయిన తర్వాత సొంత ప్రయోజనాల కోసం వైకాపా మీద, వైకాపా నాయకుల మీద బురద చల్లడం అనేది చాలా విడ్డూరం. ఎందుకనంటే మేము మాతో ఉండి వీళ్ళందరూ ఎస్టీలు, మీరు మేము లేకుండా బయటకు పోతాం, మీరు వాళ్ళనే అడగండి. ముత్తుకూరు మండలంలో నాకు తెలిసినటువంటి, నన్ను తెలిసినటువంటి ఏ ఎస్సీ ఎస్టీ అయినా కానీ నా మీద ఒక్క ఒక్క రిపోర్ట్ వచ్చినా నేను రాజకీయాల నుంచి ఈ రోజే విరమించుకుంటా. పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి నేను రాజకీయాల్లో ఉంటే ఇంతవరకు మండల కేంద్రం, వ్యాపార కేంద్రం ముత్తుకూరులో ఒక్క రూపాయి అంగళ్ళ దగ్గర ఇంతవరకు నేను పార్టీ ఫండ్గా కానీ ఇంకో రకంగానే నేను వసూలు చేయలే.
ఈ మూడేళ్లలో వీళ్ళు ఎంత నెల నెల మామూలు వసూలు చేశారో కనుక్కోమండి. ఇది నా నిజాయితీకి నిదర్శనం. ఈ బూదూరు లక్ష్మి షఫీవుల్లా చెప్పినట్టు మీ నా పేరుతో కానీ మేము కానీ ఎక్కడా వర్కులు చేయలే. మేము చేసిన పనికే డబ్బులు తీసుకున్నాము కానీ అది అది కూడా కొద్దిగా, అంతేగా నాలుగైదు లక్షల లోపలే. ఇరవై లక్షలు ముప్పై లక్షలు కోట్లకి నాకు ఏమాత్రం నా కుటుంబానికి కానీ నాకు కానీ నా కొడుక్కి కానీ ఏమాత్రం సంబంధం లేదు. నిరంతరం.